పెట్టుబడులు రావాలంటే, డబ్బులు రావాలంటే కొంచెం టైం పడుతుంది. కానీ అవసరమైతే ఎట్ట మొబిలైజ్ చేయాలనో కేంద్ర సహకారం తీసుకుంటున్నాం. ఇంకొంత మొబిలైజ్ చేసుకుని నేను ఇచ్చిన హామీలు నిలబెట్టుకుంటూనే ఏ ఒక్క వ్యక్తి కూడా బాధపడకుండా వెల్ఫేర్, సంక్షేమం, అభివృద్ధి. ఒకప్పుడు రోడ్లన్నీ పోయినాయి, ఈరోజు రోడ్లన్నీ గుంతలు పూడ్చాం. మళ్ళీ హామీ ఇస్తున్నా, వన్ ఆఫ్ the best రోడ్లుగా తయారు చేసే బాధ్యత నాది. అన్ని రోడ్లు వేసే పరిస్థితి తీసుకొస్తాం, స్లోగా అన్ని కూడా చేస్తాం. అల్టిమేట్గా నా ఆలోచన ఒకటే, వెల్తీ, హెల్తీ, హ్యాపీ సొసైటీ. గ్రామాల్లో ఉండేవాళ్ళు ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలా, ఆనందంగా ఉండాలా, పది రూపాయలు సంపాదించుకునే పరిస్థితిలో ఉండాలా. ఒట్టి మాటలు చెప్పకుండా మనం అందరం అనుకుంటే ఈరోజు చెట్టు కింద కూర్చున్న మనం మంచి ఆలోచనలు వస్తాయి. బుద్ధుడు కూడా చెట్టు కిందనే మంచి ఆలోచన వచ్చింది, అది బుద్ధిజం కింద తయారైంది. ఇక్కడే పుట్టిన భగవాన్.